Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే, చాలామంది స్టూడెంట్స్ సార్ ఏపీపీఎస్సీ నుంచి group one and group two లాంటి నోటిఫికేషన్స్ వస్తాయని అడుగుతున్నారు. ఎస్పెషల్లీ గ్రూప్ టూ గురించి అడుగుతున్నారు ఎక్కువ మంది. అయితే సో దానికి సంబంధించినటువంటి వివరాలు నాకు తెలిసిన మట్టుకు మీకు నేను షేర్ చేసుకుంటాను. మరి మీరు కనుక ఫస్ట్ టైం balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీరు ఇప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే balu IQ అని కనుక మీరు గూగుల్ ప్లే స్టోర్లో సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు balu IQని. మరి ఒకసారి చూద్దామండి. అలాగే ఎవరైనా group two long term course కావాలనుకుంటే మన దాంట్లో అవైలబుల్ ఉంది, మీరు తీసుకోవచ్చు. అందులో మీకు కంటెంట్ మొత్తం ప్రిలిమినరీకి మెయిన్స్కి సంబంధించి ఉంటుంది, ఇంక్లూడింగ్ టెస్ట్ సిరీస్ అండ్ మెటీరియల్స్తో సహా. సో అయితే మరి ఏపీ గ్రూప్ టూకి సంబంధించి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే రెండు వేల ఇరవై ఆరులో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఖచ్చితంగా వస్తుంది అంటే నాకున్న ఒపీనియన్ ప్రకారం ఖచ్చితంగా వస్తుంది, గ్యారంటీగా వస్తుంది నోటిఫికేషన్. ఎందుకంటే చాలామంది సార్ ఇది డిసెంబర్ మంత్ కదా, నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, ఎప్పుడు కూడా డిసెంబర్లో వేసే అవకాశాలు ఉన్నాయి కదా అని అడిగారు. బట్ ఈ డిసెంబర్కి అంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్కి అయితే ఎలాంటి ఛాన్సెస్ లేవు. నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను ఇరవై ఆరులోనే వచ్చే అవకాశాలు ఉన్నాయని. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనకి జాబ్ క్యాలెండర్ అనేది ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ కసరత్తు చేస్తుంది కాబట్టి జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేస్తారు, దాని ప్రకారం గ్రూప్స్ నోటిఫికేషన్ కూడా ఉంటుందండి. సో కాబట్టి నాకు ఉన్న అవగాహన మేరకు నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా గ్రూప్ టూ నోటిఫికేషన్ ఉంటుంది. ఓకే, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం వచ్చి మనకు ఆల్మోస్ట్ ఎయిటీన్ మంత్స్ దాటిపోయింది, అంటే ఆల్మోస్ట్ మనకు టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది నెక్స్ట్ మేకి. సో కాబట్టి టూ ఇయర్స్ తర్వాత గ్యారంటీగా ఏ నోటిఫికేషన్ ఇస్తారు? ఎందుకంటే ఇరవై ఆరులో ఒక నోటిఫికేషన్ ఉంటుంది, మోస్ట్లీ మళ్ళీ ఉంటే ఇరవై ఎనిమిదిలో ఒక నోటిఫికేషన్ ఉండొచ్చు, ఇరవై ఏడులో కూడా ఇస్తే గ్రేట్, అందులోనే డౌటే లేదు. కాకపోతే రెండు నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా ఉంటాయండి నెక్స్ట్ మనకి జనరల్ ఎలక్షన్స్ లోపు. అలాగే గ్రూప్ వన్కి సంబంధించి కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎన్ని పోస్టులు ఉంటాయనేది మనకు తెలీదు. కొంతమంది ఏమో ఐదు వందల నుంచి ఆరు వందలు ఉంటాయంటున్నారు, ఇంకొంతమంది మోర్ దెన్ సిక్స్ హండ్రెడ్ పోస్టులు కూడా రావచ్చు అంటున్నారు. బట్ ఆ నెంబర్ నాకు తెలియదు, అంతకంటే తక్కువ రావచ్చు ఎక్కువ రావచ్చు మనకు తెలియదు, కానీ నోటిఫికేషన్ అయితే గ్యారంటీగా ఉంటుంది. అయితే మరి ఎవరు ప్రిపేర్ అవ్వాలి? ఎందుకంటే చాలామంది మొన్న గ్రూప్ టూ రాసి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు కూడా ఒక సందిగ్ధంలో ఉన్నారు. అలాగే ఆల్రెడీ ఎవరైతే ఆ లిస్ట్లో లేరో వాళ్ళైతే ఖచ్చితంగా ప్రిపేర్ అవుతారు. ఇంకొంతమంది ఏంటంటే జాబ్స్ కూడా జాయిన్ అయిపోయారు. మరి జాబ్స్ ఇన్ the sense వాళ్ళు ఏవైతే ప్రీవియస్గా ప్రైవేట్ జాబ్స్ చేసుకుంటారో అందులో జాయిన్ అయిపోయారు. మరి ఎవరైతే నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే ప్రిపరేషన్ని ప్రారంభించండి. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు చదివినా చదవకపోయినా ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే ముందు కనుక మీరు ప్రిపరేషన్ని ప్రారంభిస్తే ఏదో మన దాంట్లో కోర్స్ ఉంది కాబట్టి మీరు చదవండి అనేది కాదు. మీరు తీసుకున్నా తీసుకోకపోయినా సరే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అది మీకున్నటువంటి ఫైనాన్షియల్ ఎబిలిటీ అవ్వచ్చు, లేదంటే మీరు ప్రిపరేషన్ అయిన విధానం గురించి, లేదా మీరు ఆఫ్లైన్లో తీసుకోవచ్చు, వేరే ఎక్కడైనా తీసుకోవచ్చు. That is your wish definitely. But మేము రెగ్యులర్గా నేను మన ఛానల్లో రెగ్యులర్గా గ్రూప్ టూకి సంబంధించి ఎస్ఐపిసికి సంబంధించి పెడుతూ ఉంటాను కాబట్టి సో ఒక అడ్వైజ్ ఇవ్వడం అనేది సో నాకున్న ఒక రెస్పాన్సిబిలిటీ అనమాట ఖచ్చితంగాను. ఎందుకంటే మనం కన్సిస్టెంట్గా ప్రిపరేషన్ చేస్తేనే అట్లీస్ట్ మినిమం, నేను లాంగ్ రన్లో కూడా చెప్పాను మీకు, రోజుకు రెండు గంటలు కనీసం ప్రిపేర్ అయితే, అది మీరు ఏపీ హిస్టరీ అవ్వచ్చు, ఎస్ఎన్టీ అవ్వచ్చు, లేదంటే ఇండియన్ పాలిటీ అవ్వచ్చు, ఎవరికే ఏ సబ్జెక్ట్ అయితే వీక్గా ఉంటుందో అది ప్రిపేర్ అవుతూ ఒక కనీసం మినిమం రెండు గంటలు కనుక ప్రిపేర్ అయితే నెల రోజుల్లో మనం సిక్స్టీ అవర్స్ మనం ప్రిపేర్ అవుతాం. So sixty hours of preparation స్ట్రాంగ్గా మీరు క్వాలిటీకి ప్రిపేర్ అయితే మీరు చాలా మంచి కంటెంట్ అనేది నేర్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు రెగ్యులర్గా ప్రిపేర్ అవుతూ ఉండడం వల్ల ఏంటంటే మీకు కూడా ఒక రకమైన ఇంట్రెస్ట్ వస్తుంది యాక్చువల్లీ. అయితే మీకు కనుక ఫైనాన్షియల్ ఇష్యూస్ కనుక ఉంటే, అంటే కుటుంబంలో ఒత్తిడి కానీ, లేదంటే మనకి ఫ్యామిలీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, ప్లస్ క్రిటిసిజం ఉంటుంది మెయిన్లీ. సో ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం కొంచెం చూసుకోండి. బట్ ఒకసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దానికి లక్షల్లో పోటీ పడతారు కాబట్టి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే మనం ఈ ఎగ్జామ్కి పోటీ పడగలమా లేదా, మనకి ఎబిలిటీ ఉందా లేదా, ఓకే, ఎందుకంటే అందరికీ ఎబిలిటీ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో సక్సెస్ అవుతారు. సో ఈ ఎగ్జామ్స్ వరకు మనకి ఎబిలిటీ ఉందా లేదా, సో కాబట్టి మనం ఒకవేళ ప్రిపేర్ అయితే దాన్ని కన్సిస్టెంట్గా మనం మెయింటైన్ చేయగలుగుతామా లేదా అనేది మీరు చూసుకొని దాన్ని బట్టి మీరు ప్రిపరేషన్ చేయండి తప్ప, సో అందరూ ప్రిపేర్ అవుతున్నారు కదా అని చెప్పేసి మనం ప్రిపేర్ అవ్వకూడదు, ఎవరు ప్రిపేర్ అవ్వట్లేదు అని చెప్పేసి మనం ప్రిపేర్ అవ్వడం మానేయకూడదు. ఇక్కడ రెండు విషయాలు ఇంపార్టెంట్. ఓకే, ఎందుకంటే నలుగురిని చూసి మనం ప్రిపేర్ అయ్యామనుకోండి ఎగ్జాంపుల్, సో వాళ్ళలాగా మనం చదవలేకపోతే డిప్రెషన్ వస్తుంది మనకి. లేదు ఎవరు ప్రిపేర్ అవ్వట్లేదు కదా అని చెప్పేసి మనం ప్రిపేర్ అవ్వలేదు అనుకోండి, సో మన లైఫ్ వేరేగా ఉంటుంది, వేరే వాళ్ళ లైఫ్ వేరేగా ఉంటుంది. సో వాళ్ళకి డిఫరెంట్ సోర్సెస్ ఉండొచ్చు చదవకపోవడానికి. బట్ మీకు గనక ఇదే సోర్సు నేను దీన్నే నమ్ముకున్నాను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో కాబట్టి మీరు ప్రిపరేషన్ చేయండి. ఓకే, కనీసం రెండు గంటలు, ఎందుకంటే మీరు రోజులో ఏదైనా సరే పార్ట్ టైం వర్క్స్ చేసుకుంటున్నా సరే మీకు ఒక టూ అవర్స్ కనుక మీరు చదువుకునేటట్టు కనుక మీరు ఏదైనా మంచి జాబ్ చూసుకుంటే ఆ టూ అవర్స్లో మీరు చాలా క్వాలిటీగా చదువుకుంటారు. At the same time notes బాగా రాసుకోండి. మీకు నోట్స్ అనేది ఎగ్జామ్స్ టైంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది మంచి రివిజన్కి. అలాగే రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవండి, మీకు నచ్చిన న్యూస్ పేపర్ని చదవండి. బట్ ఒకటైతే నమ్మండి, నోటిఫికేషన్ అయితే రెండు వేల ఇరవై ఆరులో వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఓకేనా? ఒకవేళ నోటిఫికేషన్ వచ్చే టైంకి మీరు కనుక ప్రిపరేషన్ కనుక చేయలేకపోతే ఖచ్చితంగా టెన్షన్ ఫీల్ అవుతారు. ఓకే, లేదు నోటిఫికేషన్ వస్తే నేను రాస్తాను, లేకపోతే లేదు ఆల్రెడీ నాకు మంచి ప్రిపరేషన్ స్టఫ్ ఉంది, మాకు ఇబ్బంది ఏం లేదు, నేను చదవగలను అనుకుంటే మాత్రం మీరు ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు బేసిక్ లెవెల్ నుంచి ప్రిపేర్ అవ్వడం చాలా మంచిది. ఓకే, మీరు మేజర్గా మనకి సిలబస్లో కూడా మేజర్ చేంజెస్ ఏం లేవని అంటున్నారు. యాక్చువల్లీ ఒకవేళ చేంజెస్ ఉన్నా సరే మహా అయితే మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఒకటే కొత్తగా పెట్టాడు కాబట్టి అందులో ఏమైనా చేంజెస్ ఉంటే ఉండాలి తప్ప మిగతా చేంజెస్ ఏమి ఉండవు. ప్రిలిమినరీలో ఒకవేళ చేంజెస్ చేస్తే మాత్రం అక్కడ కూడా మనకి ఇండియన్ సొసైటీ ఒకటే కొత్తది.
ఓకే, ఎందుకంటే మెంటల్ ఎబిలిటీ ఆల్రెడీ ఇంక్లూడెడ్ ఉంటుంది, ఇండియన్ హిస్టరీ ఎప్పుడు ఉంటుంది. ఓకే, సో ఇవన్నీ కామన్ సబ్జెక్ట్స్, అంటే మనం రెగ్యులర్గా ప్రిపేర్ అయ్యే ప్యాటర్న్ అనేది డిఫరెంట్ ఉంటుంది తప్ప సబ్జెక్ట్స్ అనేవి కొత్తగా యాడ్ అయినవి రెండే మనకి, ఎస్ఎన్టీ ఒకటి అండ్ అలాగే మనకి నెక్స్ట్ ఇండియన్ సొసైటీ ఒకటి. సో ఈ రెండింటి విషయంలో గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుంది లేదన్నది మనకు తెలీదు. బట్ అలాగే గ్రూప్ వన్ విషయానికి వచ్చినట్లయితే గ్రూప్ వన్లో ప్రిలిమినరీలో కూడా మనకు చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుంది అంటున్నారు కాబట్టి, సో కాబట్టి అది కూడా మంచి నోటిఫికేషన్ ఉంటుందండి. సో మనకి దాదాపు వన్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ పోస్టులు అంటున్నారు. వన్ ఫిఫ్టీ పోస్టులు అంటే సాధారణంగా కొంచెం ఎక్కువే, నూట యాభై పోస్టులు అంటే మంచి నోటిఫికేషన్ ఉండొచ్చు అంటున్నారు యాక్చువల్లీ. సో ఎనీవేస్ ఏదైనా సరే మనకు కన్సిస్టెన్సీ ఉండి మనం ప్రిపేర్ అవుతూ ఉంటే, ఆ టచ్లో ఉంటే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనకి ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. సో ఒకవేళ ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఎగ్జామ్స్కి చదవడం కానీ లేదా థీరీ చదవడానికి ఇంట్రెస్ట్ లేదనుకోండి, just try to do some practice bits. Okay, క్వశ్చన్స్ని ఎంసీక్యూలు మనం ప్రాక్టీస్ చేస్తాను అనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఇంట్రెస్ట్ జనరేట్ అవుతుంది, ఒక క్యూరియాసిటీ అనేది వస్తుందన్నమాట చదువుతున్నప్పుడు అంతా. సో కాబట్టి మీరు అలా చదువుకోండి. అట్ the same time కొంతమంది ఎండోమెంట్ ఎగ్జామ్ గురించి అడుగుతున్నారండి, సార్ నూట నాలుగు పోస్టులకి నోటిఫికేషన్ ఉంటుందని చెప్పారు కదా, సో మరి ఓన్లీ క్యారీ ఫార్వర్డ్ పోస్టులు మాత్రం ఇచ్చారంటే ఇది కూడా మనకి జాబ్ క్యాలెండర్లో పెట్టే అవకాశం ఉంటుంది. So ninety nine percentage next year job calendar వస్తుంది. అట్ the same time ఆ జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసిన విధంగానే మనకు నోటిఫికేషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో నా యొక్క అడ్వైజ్ ఏంటి అంటే, ఓకే, అంటే మన ఫాలోవర్స్ కానీ లేదంటే ఈ వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే, ఒకవేళ మీరు చదవాలి అని అనుకుంటే చదవండి, మీరు అలాంటి మైండ్ డిస్టర్బ్ చేసుకోవద్దు, ప్రశాంతంగా చదవండి. ఏమైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే దాన్ని మీరు అధిగమించడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా సరే ఒక పార్ట్ టైం జాబ్ చేసుకోండి. అంటే ఆల్రెడీ ఆస్పిరెంట్గా ఉండి ప్రాబ్లం ఉన్న వాళ్ళు చెప్తున్నాను. ఓకే, సో కానీ మనం ఎప్పుడు కూడా దీని మీద ఫుల్ ఫ్లెజ్డ్గా డిపెండ్ కాకూడదు. ఎందుకంటే ఒకవేళ ఇచ్చినా సరే ఎన్ని, ఒకవేళ వెయ్యి పోస్టులు ఇచ్చారనుకోండి, అందులో ఐదు లక్షల మంది రాస్తారు, నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల మంది నోటిఫికేషన్ అయిపోయిన వెంటనే మళ్ళీ నిరుద్యోగులుగానే ఉంటారు. They have to start their journey. So కాబట్టి ఈ వెయ్యి మంది ఎవరైతే ఉన్నారో అందులో ఒక fifty members sixty members join కూడా అవ్వరు, వాళ్ళకి వేరియస్ రీజన్స్ ఉండుండొచ్చు. బట్ ఏదైనప్పటికీ కూడాను ఎప్పుడు కూడా మనకి జాబ్ వచ్చిన వెంటనే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే జాబ్ వస్తుందని మనం ఎప్పుడు అనుకోలేము. ఎందుకంటే మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే ఒక్కోసారి మనకి లక్ కూడా ఫేవర్ చేయాలి కాబట్టి. సో నా ఉద్దేశం ప్రకారం ఏంటండి అంటే, సో బాగా చదవండి. ఓకే, మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, వీలైనంత వేగంగా ప్రిపరేషన్ ప్రారంభించండి. ఫండమెంటల్స్తో ప్రారంభించండి. అసలు ఏ నాలెడ్జ్ లేని వాళ్ళు ఫండమెంటల్స్ అని మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. సో మంచిగా చదవండి, టెన్షన్ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నోటిఫికేషన్ అయితే నెక్స్ట్ ఇయర్ గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో నేను మ్యాక్సిమం రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్లో మీకు ఇలాంటి వీడియోస్ కాకుండా సబ్జెక్ట్ రిలేటెడ్ వీడియోస్ చేస్తాను, మీ అందరికీ ఉపయోగపడాలని, ఏదో ఒక రోజు మీ ప్రిపరేషన్ యూజ్ అవుతాయని. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు n number of okay questions కానీ మీకు రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. I mean video ద్వారా పోస్ట్ చేస్తూ ఉంటాను, డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటాను. అలాగే మన యాప్లో కూడా మీకు చాలా మంచి కంటెంట్ అవైలబుల్ ఉంది. మీరు ఒకవేళ గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలనుకుంటే మీరు హ్యాపీ గ్రూప్ టూ తీసుకుంటే గ్రూప్ టూకి ఎండోమెంట్కి కలిపి ఇంటిగ్రేటెడ్గా మీకు అవైలబుల్ ఉంటుంది కోచింగ్. సో కాబట్టి మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. I wish all the best. మీకు కమింగ్ వీడియోస్లో ఏవి ఇంపార్టెంట్ పుస్తకాలు ప్రిపేర్ అవ్వాలి, నోట్స్ని ఎలా రెడీ చేసుకోవాలి, మనం ఎన్ని గంటలు చదువుకుంటే మనకి బాగుంటుంది, ఇలాంటివన్నీ కూడా మనం చేద్దామండి. Thank you so much and wish all the best అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి.